Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ టైం నేను నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, అంటే ఒక వీడియో కోసం వెళ్ళి టూ డేస్ మంచం ఎక్కాను అనేసి. సో ఆ వీడియో ఎడిటింగ్ చేయాలంటే చాలా లెంతీ ఉందన్నమాట. అది ఎడిటింగ్ చేసేంత ఓపిక అంత నాకు లేదు. అందుకనేసి జస్ట్ నిన్న సండే రోజు చికెన్ చేసి చికెన్ బిర్యానీ చేసామన్నమాట. ఆ చిన్న వీడియో ఉంటే అదైతే ఈరోజుకి పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియోలో నా గెటప్, నా అవతారం చూసారా ఎంత డల్గా ఉన్నానో. సో కొంచెం కూడా ఓపిక లేదనమాట. బట్ కాకపోతే మరీ వీడియోస్ పోస్ట్ చేయకపోతే ఛానల్ డల్ అయిపోయిద్ది అన్నట్టు ఒక వీడియో అయితే షూట్ చేశాను అనమాట. అదే వీడియో రోజు పోస్ట్ చేస్తున్నా. బట్ నేను అహోబిలం వెళ్ళినవి ఏం ఆ వీడియో అంతా కూడా రెండు పార్ట్లుగా డివైడ్ చేశాను అనమాట. అది ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా ఉంది నాకు, అంత అయితే లేదు. టూ డేస్ నుంచి అసలు కొంచెం కూడా ఓపిక లేదు, పడుకొనే ఉన్నా అనమాట. సో అందుకనేసి ఈరోజు ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. ఈ రోజు వరకు అయితే ఈ వీడియో అయితే అడ్జస్ట్ అయిపోండి అబ్బా. నెక్స్ట్ మంచి ఆ వీడియోస్ కోసం అయితే కొంచెం వెయిట్ చేయండి. ఓపిక తెచ్చుకొనైనా సరే రేపు అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను నేను. ఈ రోజు వరకు ఈ వీడియోస్ అడ్జస్ట్ అయిపోండి. ఇక్కడ ఏంటంటే జస్ట్ సండే రోజు నా స్టైల్లో నేను చేసిన చికెన్ ఫ్రై అండ్ బిర్యానీ అనమాట. మ్యాక్సిమం వీడియోలో వంటలు కూడా చూపించలేదు, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్గా చేయలేదు. బట్ కానీ ఏదో చేసా సండే రోజు అలాగా మీ అందరితో కూడా షేర్ చేద్దాం అన్నట్టు ఈ వీడియో అయితే షేర్ చేశాను. నా కళ్ళు చూసారా మొత్తం లోపలికి వెళ్ళిపోయాయి అనమాట, నీరసం వచ్చేసింది నాకు ఇంకా. బట్ ఏదో ఉన్న గెటప్తోనే ఇంకా రెడీ అయ్యేంత కూడా నాకు లేకపోయేసరికి చేసేసాను అనమాట. అలాగే ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. ఇంట్రడక్షన్ వేయకుండా వీడియో చేస్తున్నాను ఏమనుకోకండి. ప్రజెంట్ అయితే వంట చేద్దాం, తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం. కానీ ఇప్పుడు ఈ గోల టీవీ సౌండ్కి నేను వాయిస్ ఓవర్ ఇచ్చిన మాట్లాడినా మళ్ళీ కాపీరైట్ వస్తుంది అనమాట, అందుకోసం అని. అనమాట. ఒకటేమో కర్రీ, ఒకటేమో పులుసు బిర్యానీ, చికెన్ బిర్యానీ. ఇది వచ్చేసి Sunday special వీడియో అనమాట. ఇంకా ఏమి చెప్పాలి బిర్యానీలోకి సరిపోతుంది కరెక్ట్గా. ఇంకా వీడియో మొత్తం సైలెంట్గా వెళ్ళిపోతుంది కదా, ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయకోకుండా. ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ సండే కదా అనేసి మా ఇంట్లో chicken curry, chicken biryani, sorry only biryani, chicken curry and chicken fry చేసాను అనమాట. చికెన్ కర్రీ నేను చేస్తే మా అమ్మకి నచ్చదు, అందుకనేసి కర్రీ నువ్వు చేసేసుకో, ఫ్రై అయితే నేను చేస్తా అని చెప్పి ఫస్ట్ నేను ఫ్రైకి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఆమె ఎట్లా అంటే కనుక ఏందేందో వేసింటుంది అనమాట, అన్నీ ఆమె టేస్ట్ ఆమెకే నచ్చుతుంది అన్నట్టు చికెన్ కర్రీ ఏదో విచిత్రంగా చేస్తూ ఉంటుంది. సరే నువ్వు కర్రీ చేసుకుందులే కానీ నేనైతే ఫ్రై చేస్తా, బిర్యానీ అయితే నువ్వు చేస్తా అంటే నువ్వు చేయి, నేను చేస్తా అంటే నేను చేస్తా అన్నట్టు ఫస్ట్ అయితే చేసుకున్నాం అనమాట. ఫ్రైకి అయితే పెట్టేశాను. జస్ట్ వీడియో అయితే ఇంకా సైలెంట్గా అలా పోతూ ఉంది. ఒక్కదానే స్టవ్ దగ్గర ఉన్నా, వాక్ చేస్తూ ఉన్నా, అమ్మ ఏమో బయట ఏదో పని చేసుకుంటుంది. సరే అనేసి ఇంకా ఏం మాట్లాడదామని ఈ పిల్లల గోల గోల వాళ్ళ గోలను భరించడం కంటే మట్సంగా వాయిస్ ఓవర్ ఇవ్వడం బెస్ట్ అనిపించింది నాకైతే కనుక. సో అందుకనే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇంకా ఇందాక కడిగి పెట్టిన చికెన్ వచ్చేసి ఫ్రై చేసేసాను కదా, ఇప్పుడు ఇది వచ్చేసి మా అమ్మ పులుసు చేస్తా అనింది కదా, సో పులుసు కోసం అయితే చికెన్ అయితే కడిగి పక్కన పెట్టేసాను అనమాట. ఇక్కడ బిర్యానీ కోసం అయితే రెడీ చేస్తున్నా. దీన్ని బిర్యానీ <laughs> అనే అంటారు మా సైడ్ అయితే. సో జస్ట్ సింపుల్గా బగారా రైస్ లాగా బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. చికెన్ ఏం వేయలేదు, ఓన్లీ ప్లెయిన్గా. అని బిర్యానీ మాత్రం టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేను అంత బాగా వస్తుందని. అంటే ఎప్పుడు చేసినా ఏదో ఒక మిస్టేక్ చేసేదాన్ని, బట్ ఈరోజు మాత్రం అంటే మనస్ఫూర్తిగా తినాలి అనుకొని చేశాను కాబట్టి నిజంగా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే కనుక. బట్ నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదు నేను, ఎక్స్ప్లెయిన్ చేయకుండా వండేసాను అనమాట. నాకు అనిపిస్తుంది అంటే మనం అన్నీ పెట్టుకొని దగ్గర పెట్టుకొని వీడియో చేస్తూ చేసిన రోజు కొన్ని కొన్ని టేస్ట్ సరిగ్గా రావన్నమాట. ఏదో హడావిడి హడావిడిగా వీడియోకి ఎక్స్ అంటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయకుండా చేసిన రోజు ఏంటంటే మంచిగా కుదురుతాయి అనమాట. అందుకే ఈరోజు వీడియో పెట్టుకున్నా సరే అటువైపు కూడా చూడకుండా ఫస్ట్ నా వంట మీద ఫోకస్ పెట్టాను అనమాట.
ఫోకస్ పెట్టి మొత్తానికి నా స్టైల్లో నేనైతే చికెన్ ఫ్రైను అండ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా అమ్మ వచ్చి పులుసు పెట్టేసింది. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
కూరలోకి వద్దా?
ఒకటి ఒకటి పెట్టే పొయ్యి మీద, ఇంకొకటి ఉంది. ఇదో కేజీ అదో కేజీ, అది ఫ్రై చేస్తా ఉత్త ఫ్రై లాగా. ఇది పులుసు పెట్టు. అందుకు ఎవరికి ఏది కావాలంటే అది తింటారు. ఇంకా ఆల్రెడీ ఫ్రైకి వేసిన పొయ్యి మీద నేను. ఇదంతా కూరకి. ఇదమ్మా బయట అయిపోయిందా? ఇదో ఇది కూడా
గంట ఉంది ఇంకా బోలేకి ఉంటుంది.
సరే.
మళ్ళీ ఎందుకు బయట గంటను?
వీడియోకి అస్సలు లైటింగ్ లేదు ఫ్రెండ్స్, డల్గా ఉంది వీడియో, ఎందుకో తెలియదు కానీ ఫోన్ డల్ అయిపోయింది అర్థం కావట్లేదు. వీడియో అయితే మొత్తం డల్గా ఉంది. లైటింగ్ కూడా పెట్టాను నేను, అయినా కూడా డల్గా అనిపిస్తుంది. అదంటే నాకు అర్థం కాలేదు. ఉన్నట్టుండి బ్రైట్ అవుతుంది, ఉన్నట్టుండి డల్ అవుతుంది. బాబాయ్ వాయిస్ ఓవర్ ఇద్దామని కూడా వీళ్ళ అరుపులు మామూలుగా లేవు. టేస్టింగ్ సాల్ట్ చాలా చాలే, అన్నంలోకి కాదు
నీళ్ళు తక్కువ పెట్టుకొని అలాగిపోతాంలే.
చాలు చాలులే. ఒక ధనియాల పొడి వద్దునా? ఇప్పుడు వేసిన మసాలా వచ్చేసి కొబ్బరి, తెలవాయి, అల్లం, కొత్తిమీర, ఇప్పుడు ధనియాల పొడి. ఓకే, ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసేద్దాం. ఇంకా ఎన్ని వాటర్ ఎన్ని బియ్యం తీసుకుంటే అంత క్వాంటిటీ వాటర్ తీసేసుకుంటే సరిపోయిద్ది.
ముడై
మూడు వచ్చే వారు బియ్యం బియ్యం ఉండదా?
నువ్వే చెప్తావు.
ఓకే, ప్రజెంట్ అయితే కనుక ఇటు పక్క అన్నంకి ఎసురు అవుతుంది, ఇటు పక్క ఏమో చికెన్ ఫ్రైకి వేసాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చికెన్ కర్రీ కోసం అయితే ఆల్రెడీ రెడీగా ఉంది. ఇది పులుసు పెట్టాలి, చికెన్ పులుసు దీనికి. అంటే ఎవరికి ఏది నచ్చితే తింటారు అన్నట్టు. ఫ్రైకి అయితే ఫ్రైకి, పులుసు అయితే పులుసు. ఇవి రెండు అయిన తర్వాత ఇది స్టార్ట్ చేద్దాం.
ఆన్ అయింది. ఇంకా కూర ముందు జరుపు.
ఇట్నా ఇట్నా చాలా చాలా మంచిగా బియ్యం ఇచ్చి వేసేద్దాం. వేసేద్దాం.
కురాకు ఏంచిన కురాకు దాంట్లో ఏమంటావు వేసుకో, ఆ చెరువులో వండుతా.
వేసుకుంటా వేసుకుంటా.
ఇంకా యాడ చెరువులు
బయట లెస్లు పట్టి కేజీ ఉంది మా.
అంత రాదు ఎందుకులే. అయితే మళ్ళీ ఏదన్నా ఇచ్చారు దీంట్లో వేసుకో, దీంట్లో వేసుకో. ఇదంతా ఊరు చేసుకో దీనికి.
ఇంకా దీనిపైన మూత పెట్టేసి ఇది ఉడుకుతాము. మరి ఇది అయిపోయిన తర్వాత కొంచెం చూద్దాం. భయం స్వామి కూడా ఉంటుందా స్వామిలలో? ఓకే, చికెన్ ఫ్రై అయితే రెడీ. ఆల్మోస్ట్ ఇక్కడ మన అన్నం కూడా అయిపోతుంది ఇంకా. ఓకే, మన బిర్యానీ అయితే అయిపోయింది. చికెన్ మగ్గింది కూడా మెత్తగా సరిపోయింది.
మగ్గిందా? దింపు.
ఇదేమో పులుసు కోసం పెట్టిన చికెన్ అనమాట. ఇంకా ఇక్కడేమో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మొత్తానికి వచ్చేసి మన వంటలన్నీ రెడీ అయిపోయినాయి. ఇదేమో చికెన్ పులుసు, ఇదేమో చికెన్ ఫ్రై, అండ్ ఇక్కడేమో బిర్యానీ. ఇది మన Sunday special అనమాట. ఓకే, మీరు మీ Sunday స్పెషల్కి ఏం చేసుకున్నారో కామెంట్లో షేర్ చేయండి. ఓకే.